Congress పార్టీ Telangana లో అధికారంలోకి వచ్చి దాదాపు 40-45 రోజులు కావస్తుంది. కానీ ఒకే వ్యక్తి గురించి ఎక్కడ చూసినా చర్చ జరుగుతోంది. ఒక ఆసక్తికర చర్చ మొదలైంది. ఆయనే అద్దంకి దయాకర్. అద్దంకి దయాకర్ తుంగతుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు, ఈసారి ఖచ్చితంగా గెలుపొందుతారు అని చాలా వరకు రాజకీయ విశ్లేషకులు అంచనా వేశారు. కానీ చివరి నిమిషంలో ఆయనకు తుంగతుర్తి టికెట్ రాకుండా పోయింది. ఆ తర్వాత ఆయనని ఎమ్మెల్సీ చేస్తుంది Congress పార్టీ. ఎమ్మెల్సీ కాకపోయినా లోక్సభకు పంపిస్తుంది, లోక్సభకు పంపించకపోయినా ఇతర నామినేటెడ్ పదవుల్లో అకామిడేట్ చేస్తుంది అని ఒక చిత్ర విచిత్రమైన వాదనలు తెర మీదకి వచ్చాయి. కానీ అద్దంకి దయాకర్ ఆయన మాత్రం ఒక క్లారిటీతో ఉన్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఆయన ఇలాంటి పరిణామాలు తెర మీదకి వచ్చినప్పుడల్లా ఆయన ఒక వీడియో చేసి దాన్ని ప్రజలకు వినిపిస్తుంటారు. తాను ఎలాంటి అసంతృప్తి లేదు, తనకి ఈ పదవి రానందుకు, ఈ పదవి మిస్ అయినందుకు, తన దాకా వచ్చి వేరే వాళ్ళకి ఈ పదవి కట్టబెట్టినందుకు తనకు ఎలాంటి అసంతృప్తి లేదు. Congress పార్టీ ఖచ్చితంగా తన సేవలను గుర్తిస్తుంది, తనకు ఒక ఆమోదయోగ్యమైన పదవి కట్టబెడుతుంది అని ఒక వీడియోని, ఆమోదయోగ్యమైన వీడియోని ఆయన ప్రజలకి వినిపిస్తుంటారు, తన అభిమానులకి కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. తాజాగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలో కూడా, అభ్యర్థుల ఎంపిక విషయంలో కూడా బల్మూరి వెంకట్, ఇటు అద్దంకి దయాకర్ పేరు మొదట తెర మీదకి వచ్చింది. ఆ తర్వాత అనూహ్య పరిణామాల మధ్య అద్దంకి దయాకర్ పేరు కాకుండా ఇటు మహేష్ కుమార్ గౌడ్ పేరు ఖరారు చేసిన సందర్భం. ఆ తర్వాత అనేక మంది మీడియా ప్రతినిధులు అద్దంకి దయాకర్కు జరిగిన అంశాన్ని ప్రస్తావించినప్పుడు కూడా ఆయన చిరుమందహాసంతో, చిరునవ్వుతో తనకు ఎలాంటి తొందర లేదు, Congress పార్టీ ఖచ్చితంగా తనని గుర్తిస్తుంది, తనకి ఒక ఆమోదయోగ్యమైన అనుకూలమైన పదవి ఇస్తుంది అనే అంశాన్ని ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తాజాగా కొద్దిసేపు క్రితం ఆయన 6 ఎమ్మెల్సీలు ఉన్నాయి, ఈ 6 ఎమ్మెల్సీలో ఏదో ఒక స్థానం తనని వరిస్తుంది, తనకు కట్టబెడతారు అనే అంశాన్ని స్వయంగా ఆయనే స్పష్టం చేస్తున్న పరిస్థితి. అలా కాని పక్షంలో రాబో రోజుల్లో ఫిబ్రవరిలో లేదా మార్చిలో లోక్సభ ఎన్నికలు ఉంటాయి. లోక్సభ ఎన్నికల్లో ఎక్కడో చోట తనకి లోక్సభ స్థానాన్ని కట్టబెట్టే అవకాశం ఉంది, పార్లమెంటుకు వెళ్ళే అవకాశం ఉంది అనే అంశాన్ని కూడా ఆయనే స్వయంగా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అది కాని పక్షంలో అనేక నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఒక కీలక నామినేటెడ్ పదవి Congress పార్టీ తనకిస్తుంది. ఇక దీపాదాస్ మున్షి కూడా తనతో టచ్లో ఉన్నారు, అనేక అంశాలపైన చర్చ జరుగుతోంది. తను ఒక ఆశావాహ దృక్పథంతో పనిచేయాలి, పాజిటివ్ కోణంలో పనిచేయాలనే అంశాన్ని కూడా దీపాదాస్ మున్షి తనకు చెప్తున్నారనే అంశాన్ని కూడా ఇటు అద్దంకి దయాకర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి చూసుకుంటే Congress పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 45 రోజులు కావస్తుంది. ఈ నామినేటెడ్ పదవులు కానీ ఎమ్మెల్సీ స్థానాలు కానీ ఎవరు ఆమోదయోగ్యమైన వ్యక్తి వాళ్ళ కట్టబెట్టే పనిలో Congress అధిష్టానం కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి పనులు చేసుకుంటూ వస్తున్నారు. పార్టీకి అనుకూలంగా పనిచేసిన వాళ్ళు, పార్టీని నమ్ముకొని ఉన్నవాళ్ళు, పార్టీ జెండాను ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్లిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా పార్టీ సముచిత స్థానం ఇస్తుందని రేవంత్ రెడ్డి గతంలో చెప్పారు. ఇప్పుడు కూడా ఆయన అందుకు కట్టుబడి ఉన్నట్టుగానే తెలుస్తోంది. ఇక ప్రధానంగా ఇక వేం నరేందర్ రెడ్డి లాంటి వాళ్ళని అకామిడేట్ చేస్తున్నారు. ఆ తర్వాత ఇటు అద్దంకి దయాకర్ లాంటి నాయకులను కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే అంశాన్ని ఎవరూ చెప్పకుండా స్వయంగా అద్దంకి దయాకరే స్పష్టం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఆయన మాటల్లోనే చెప్పాలంటే తనకి ఖచ్చితంగా ఇటు లోక్సభ స్థానం కానీ, ఎమ్మెల్సీ పదవి కానీ, ఇతర నామినేటెడ్ పోస్ట్ కానీ ఖచ్చితంగా వస్తుంది అనే అంశాన్ని ఆయనే స్పష్టం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, వన్ ఇండియా తెలుగు, హైదరాబాద్.